ఈరోజు ఏడుకోతున్నాం అంటే నాకేం తెలియదు, నేనేం ఉండే వచ్చిండే. తిరిగినీకి వచ్చిరా, తాగనీకి తిన్నీకి వచ్చారా? వర్షం పడుతుంది, ఇట్లా పెడతారు అనమాట. ఇదెప్పుడు పెట్టారు నాకు తెలియదే. ఈరోజు ఏడుకోతున్నాం అంటే ఇది లవర్స్ స్పాట్ అన్నట్టు, అది లాకర్ కీజ్, లాకర్ బ్రిడ్జ్ అన్నట్టు. అది బాగుంటది అంటే ఏందో చూడాలి వెళ్ళి. 6 అడుగుల అందగాడు, ఆ మిస్ యూనివర్స్. ఇక్కడ మొత్తం ఎక్స్ప్లోర్, ప్యారిస్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. టైంని బట్టి, కాలేజీని బట్టి, ఎగ్జామ్స్, ప్రాజెక్ట్స్. ఏమైంది కల్పన, ఏమైంది? మిర్రర్లో సాటర్డే సండే వచ్చిందంటే బీర్లు బిర్యానీలు తాగుకుంటా కూర్చుంటారు ఇక్కడ. నార్మల్గా ఇక్కడ అందరికి తెలిసిందే, ట్రాన్స్పోర్ట్ ఈజీయే. M7 చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా రోజుల తర్వాత పోతున్నా. స్కాన్ చేయండి, లేకపోతే స్కాన్ చేయరు, లేకపోతే మింగుతారు, మింగుతారు ఇక్కడ.
చేసిన, స్కాన్ చేసిన.
మెట్రో ఇట్లా ఉంటుంది అన్నమాట.
నువ్వు ఏ క్యారెక్టర్ అంటుండు, నేను ఒక క్యారెక్టర్ చెప్పాలి.
Locker bridge in Paris. ఎందుకు ఇక్కడ చూస్తున్నావు? వచ్చిండే అడ్డవారు కూర్చుంటారు అన్నట్టు. కూర్చోండి, అట్లా కూర్చోవద్దు ఎప్పుడైనా సరే. ప్యారిస్లో ఎక్కినాక స్కాన్ చేసావు కదా, ఎక్కినాక స్కాన్ చేసాక ఇక్కడ రూల్స్ ఎట్లుంటాయి అట్లా కాదు, రూల్స్ ఎలా ఉంటాయంటే
స్కాన్ చేసింది నేను. కూర్చో నువ్వు కూడా.
ఎక్కువ మంది ఉన్నారు అనుకో, నిలబడాలి ఇక్కడ, ఓకేనా? చాలా మంచి అమ్మాయి, రేర్గా దొరుకుతారు ఇలాంటి అమ్మాయిలు. ఎవరన్నా ప్లేసెస్ కోసం చూద్దాం అంటే ఏమేమో ఫోటోలు దిగుదాం. ఇప్పుడు ఏడికి అడ్రస్ చూడు. ఏయ్ నాకేం తెలియదు, నేనేం చూడలే, నాకేం తెలియదు. ఏ ఇవి అన్నీ కామన్ అబ్బా, మీకు నార్మల్గా జరుగుతాయని పట్టించుకోవద్దు. పట్టించుకుంటే సిటీ మ్యాపర్ ఉంటుంది, ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే సిటీ మ్యాపర్ ఒక్కటి చాలు మీకు, అన్నీ వెళ్ళిపోవచ్చు ఇట్లా. అందులో ఈచ్ అండ్ ఎవ్రీ డైరెక్షన్ చూపిస్తుంది. ఇప్పుడు పోండి, ఇది 2 అంటే ఎగ్జిట్ అవ్వడం అన్నమాట. అక్కడ బ్రిడ్జ్ అక్కడ యాక్చువల్గా మనం ఇక్కడ వచ్చాము, మేము ఎగ్జిట్ ఇక్కడ అయ్యాము.
అక్కడికి వెళ్ళాలి.
మేము ఇప్పుడు అక్కడ వెళ్ళాలన్నమాట. మన ఈఫిల్ టవర్ ఇగో చూసి చూసి మీకు నాకు కూడా విసుగొచ్చేసింది అనమాట.
Big bus
Big bus.com double decker.
Paris మొత్తం చూడొచ్చు ఆ బస్ ఎక్కితే.
తిరగనీకి వచ్చిరా, తాగనీకి తిన్నీకి వచ్చారా? ఏడికైనా ఫుడ్ ఇంపార్టెంట్ అంటావు అంతే కదా. ఛీ, ఎక్స్ప్లోర్ టూరిస్టులు అనమాట ఇట్లా వస్తారనమాట. వానలు పడే సూచనలు ఉన్నాయన్నమాట. మొత్తం క్లౌడ్స్ మొత్తం బ్లాక్ అవుతున్నాయి చూసుకోండి. నిన్న పడింది, మొన్న పడింది, ఈ రోజు కూడా పడేటట్టు ఛాన్స్ ఉంది. ఇప్పుడు వర్షం పడుతుంది, వర్షం పడుతుంది అండి. క్లైమేట్ చేంజ్ అయినప్పుడు వర్షం పడుతుంది. ఆల్రెడీ క్లైమేట్ చేంజ్ అయింది, వర్షం పడుతుంది. ఎక్స్పెక్ట్ చేసాం వర్షం పడుతుంది అని. లాకర్స్ బ్రిడ్జ్ అని వస్తే ఇప్పుడు గంట 1.5 అవర్ నుంచి అక్కడనే ఉన్నాం మేము ఇంతసేపు. కిందికి వెళ్ళాలి, కిందికి. వామ్మో, గాలితో మస్తు వస్తుంది మొత్తం వర్షం. అయ్యో వాళ్ళే పైకి వస్తున్నారు అబ్బా.
అరే బస్ స్టాప్ ఉంది. పప్ప పప్ప పద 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 పరుగులు తీ. ఈ అబ్బా మొత్తం వర్షం. మరి హైదరాబాద్ లో పడుతున్నట్టు ఈడ కూడా పడుతున్నది అయ్యా, ఇది ఎక్కడి పంచాయి?
బ్రిడ్జ్ అంటే ఏముండదు, ఒక బ్రిడ్జ్ ఉంటది, అటు ఇటు ఫెన్సింగ్ ఉంటది ఇనుప కడ్డీలతోటి, దానికి లాక్లు వేస్తారు.
అంటే నువ్వు వాళ్ళ లవ్ అనుమానిస్తున్నావు, వాళ్ళ నమ్మకాన్ని అనుమానిస్తున్నావు, తప్పదు.
మరి నాకు లవర్ లేదు కాబట్టి అంతే.
ఇంతసేపు వర్షం పడిందా, తగ్గిపోయింది సడన్ గా. అంతే, ఇట్లా వచ్చేస్తే ఇట్లా తగ్గిపోతుంది అన్నట్టు. ఇది ఇంకో బ్రిడ్జ్ అన్నమాట. ఇది ఇంకో బ్రిడ్జ్. ఇది అదే తెలుసు కానీ ఇదేమో స్టార్టింగ్ లో కట్టారబ్బా.
ఈ వర్షంలో ఫస్ట్ టైం వచ్చాం ప్యారిస్. అయితే
ప్యారిస్ లో ఉరుములు, చాలా ఎగ్జైట్ అవుతుంది, చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇంత వర్షంలో ఈ ప్యారిస్ ఈఫిల్ టవర్ దగ్గర
బాగుంది.
అదే బ్రిడ్జ్, అదే అదే
అదే
ఏ కనిపిస్తే అదే.
అదే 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 అనుకుంటా. అదే అది తర్వాత కంపోజిషన్.
ఏ దాని తర్వాత కాదు ఇదేరా.
ఇదే ఇదే ఇది ఈ బ్రిడ్జ్ ఏమో కొత్తగా కట్టారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ బ్రిడ్జ్ చేసేది ఏంటంటే అంటే మొత్తం ఎప్పటి నుంచో కట్టారు కదా, అది ఓవర్ వెయిట్ అవ్వడం వల్ల ఒక్కోసారి ఏమంటే క్రాక్స్ వచ్చాయని ఇది ఎక్స్ట్రాగా ఒకటి కట్టారు. ఇది ఎప్పుడు 2018లోనే కట్టారు అనుకుంటే. ఇది ఎగ్జాక్ట్ 2018, 2000 అదే 2015-18 మధ్యలో చాలా పాపులర్ అయింది ఈ లాకర్స్ పెట్టడం. ఇగో చూపిస్తాను చూడు మీకు లాకర్స్. ఇగో ఇక్కడ లాకర్స్ ఉన్నాయి చూడండి, ఇట్లా లాకర్స్ ఇట్లా పెడతారు అనమాట. బాగుంది ఫీల్. వర్షం పడుతుంది,
అది సెయింట్ లాస్ దగ్గర వెళ్ళిపోదాం దాంట్లో.
సెయింట్ లాకర్ పోయి ఏడుకోతాం దానికి పోయేలోపు. అరే ఎందుకురా ఇట్రా ఇట్రా చూపిస్తావా నీ ఇట్రా, మీకు తెలియదు, ఇట్రారు మీరు. అంటే what is difference between మెరుపు అండ్ ఉరుము?
మెరుపు కనిపిస్తుంది, మెరుపు కనిపిస్తుంది, ఉరుము వినిపిస్తుంది.
Good logic. Actually coffee shop దొరుకుతుంది,
తాగుదాం అనుకుంటున్నాం కానీ మళ్ళీ వదిలే అనిపిస్తుంది, మళ్ళీ వదిలే అనిపిస్తుంది.
మనీ లేవు. ఎందుకు ఎందుకు ఇవన్నీ?
తాగితే కనుక మీకోసమే తాగాలి, మీరు మంచిగా సపోర్ట్ చేసి.
అమ్మ బాబోయ్, ఈ పెద్ద స్కెచ్.
జాగ్రత్త కొంచెం వీళ్ళిద్దరు, ప్యారిస్ అబ్బాయి తెలుగు అబ్బాయి.
ఒరే నేనేం చేశారా?
ప్యారిస్ అబ్బాయి
తెలుగు అబ్బాయా? అదే ప్యారిస్ అబ్బాయి తెలుగు అబ్బాయి. ఇది ఎప్పుడు పెట్టారు? ఇది ఎప్పుడు పెట్టారు? నాకు తెలియదే. ఈ బ్రిడ్జ్ సైడ్ అయితే మొత్తం ఇట్లా పెయింటింగ్స్ వేస్తారు అనమాట. మొత్తం చూడండి పెయింటింగ్స్ ఇవి. ఎందుకు పెయింటింగ్స్ వేస్తున్నారు అంటే వారే ఏం వస్తుంది అది ఎంజాయ్మెంట్ అన్నట్టు. వర్షంలో ఇట్లా గొడుగులు పట్టుకుని పోవాలి, కానీ మేము గొడుగు లేకుండానే పోతున్నాం. అది మా మేనరిజం అన్నట్టు. వచ్చిండే పెద్ద మెయిన్గా వీడే వద్దన్నాడు గొడుగు, వర్షంలో తడుద్దాం బాగుంటుంది అన్నాడు. ఇదే లోర్ మ్యూజియం.
దిగురా. నేను దాని ముందు ఫోటో కూడా దిగిందిరా లోపల పోలే.
ఎప్పుడు దిగినావు? మాకు మమ్మల్ని దింపలేదే.
ఫోన్ చేసిన వచ్చినప్పుడు ఫోన్ చేసిన నీకు.
దిగుదామా మళ్ళా మళ్ళీ
Louvre museum.
Museum.